ఈరోజు దోమడుగు గ్రామంలో ఉన్నటువంటి గతంలో మంచినీరు వాడుకున్నటువంటి నల్లకుంట చెరువు ఈరోజు పొల్యూషన్ బారిన పడి వాటర్ కూడా ఎర్రబారడం గత కొన్ని రోజుల్లో కూడా టీవీలలో పేపర్లో చూడడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి చెరువును పరిరక్షించండి, అదేవిధంగా పంటలు కూడా పొల్యూషన్ అవుతున్నాయి, పంటలు తిన్నటువంటి వాళ్ళు కూడా నానా ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా మహిళలకు కూడా అనేకమైనటువంటి చెప్పుకోనటువంటి ఇబ్బందులు వస్తున్నాయి, ఆరోగ్యాలు పాడవుతున్నాయి అని చెప్పి గత కొన్ని సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం. దాన్ని పేపర్లో టీవీలో చూడడం జరిగింది. నేను పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మెంబర్గా 1-2 సార్లు కూడా అక్కడ మీటింగ్లో చర్చ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్యన అశోక్ గారు ఇక్కడ ఉన్నటువంటి చాలామంది గ్రామస్తులందరూ కూడా చిన్నారెడ్డి గారికి ఒక రిప్రజెంట్ చేసిన జరిగింది. ఇక్కడ నష్టం జరుగుతుంది అది అంటే చిన్నారెడ్డి గారు ఫోన్ చేసి ఒకసారి విజిట్ చేయమన్నాడు. వారికి కూడా ప్రామిస్ చేసినా చూస్తాం, విజిట్ చేస్తామని. కానీ ఇక్కడ ఏదైతే పేపర్లలో చూసింది వీళ్ళు ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి రైతులు కానివ్వండి, యువకులు కానివ్వండి, ఈ ప్రాంతం పరిరక్షణ కోసం పోరాటం చేస్తున్న అందరూ చెప్పిన దానికంటే చెప్పింది 10% ఉంటే 100% ఇక్కడ పొల్యూషన్ కనబడతా ఉంది. ఇది వీళ్ళు చేసే పోరాటం కానివ్వండి న్యాయమైన పోరాటం. నేను కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మెంబర్ కాకుండా ఏదైతే నేనుగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మెంబర్గా అయితే మీటింగ్లో చర్చించగలుగుతా, మీటింగ్లో చెప్పగలుగుతా. మీ అందరితో పాటు కూడా ఈ చెరువు పరిరక్షణ కోసం పొల్యూషన్ లేకుండా మీ అందరితో పాటు కూడా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాను తెలియజేస్తా ఉన్నాను. రేపో ఎల్లుండో ఒక 2-3 రోజుల్లో మీకు ఇన్ఫార్మ్ చేసి ఇళ్ళ కూడా చెప్తా, మీ ప్రెస్ మీట్ కూడా చెప్తా. మీ ఆదినాయకత్వం ఉంటారుగా మీడియా వాళ్ళు, ఈనాడు కానివ్వండి, అందరికి కూడా అందరూ అన్ని మీడియా సంస్థలు ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే అన్యాయం జరుగుతుందో, ఈ చెరువు పొల్యూషన్ అయ్యిందో, ఈ రంగు మారిందో, ఇదంతా కూడా ఎందుకంటే ప్రభుత్వం దృష్టికి మనం తీసుకుపోతున్నప్పుడు కొన్ని సందర్భాలు కొన్ని జరుగుతూ ఉంటాయి. ఏంటంటే పైన ఉన్నోడు మనం సరిపోవట్లేదు, సరిపోనప్పుడు పేపర్ల ద్వారా మనం తెలియజేస్తే ప్రభుత్వం దృష్టికి వెళ్తుంది, అక్కడ న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో పేపర్ వాళ్ళని తీసుకొచ్చి ఒకసారి వాళ్ళందరికీ కూడా విజిట్ చేయించి వాళ్ళందరినీ తీసుకొచ్చిన తర్వాత ఒకసారి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా, ఒకరిద్దరిని తీసుకుపోతే మన చీఫ్ సెక్రటరీ గారు ఎవరైతే ఉన్నారో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చైర్మన్ ఉంటాడు ఆయన దగ్గరకు ఒకరినో ఇద్దరినో తీసుకోగలుగుతాం, ఆయన దగ్గర కూడా రేపో ఎల్లుండో తీసుకుపోయి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే నష్టం జరుగుతుందో చెప్పగలుగుతాం. రాబోయే రోజుల్లో కూడా వీరందరూ అంటుండ్రు మేము ఉండాలన్నా ఫ్యాక్టరీ ఉండాలంటే ఊరు అనేది ఎప్పుడో ఏర్పడ్డది, ఫ్యాక్టరీ ఈ మధ్యన ఏర్పడ్డది. ఫ్యాక్టరీ తీయడమా పొల్యూషన్ లేకుండా చేయడం అనేటువంటి దాన్ని నిర్ణయం చేసుకొని ఏ విధైతే కరెక్ట్ అవుతుందో ఇక్కడ ఉన్నటువంటి అందరికీ న్యాయం జరిగే విధంగా పోరాటం చేస్తాం. పోరాటంలో నేను కూడా పాల్గొంటాను తెలియజేస్తాను.
ఈ పొల్యూషన్ బోర్డు కాడ మేము ఆల్రెడీ పర్మిషన్ తీసుకొని వచ్చినాము. 12వ తారీఖు వెళ్తున్నాము. అందరం ఊరందరు వెళ్ళాలి, ఊరందరు వెళ్ళాలని అందరికీ ఇంటింటికి పోయి చెప్పేసి తీసుకొని పోవాలని నిర్ణయించాం.
మీడియా మిత్రులకు, ప్రజలకు అందరికీ వందనాలు. దోమడుగులో ఒక 4 నెలలుగా నీరంతా కాలుష్యం అయిపోయి గులాబీ రంగులోకి మారింది. పీసీబీ వాళ్ళు 4 నెలలుగా అసలు ఆ రంగు ఎందుకు మారిందో ఇప్పటికీ దాన్ని ఇవ్వడం లేదు. అనేకమైనటువంటి శాంపిళ్ళు తీసుకుపోయారు, అయినప్పటికీ ఇప్పటికీ కూడా అది ఎందుకు మారిందో చెప్పట్లేదు. పీసీబీ వాళ్ళు వచ్చారు, అట్లాగే తహసీల్దార్ వచ్చారు, ఊరు వాళ్ళందరం మేమంతా కూడా గ్రామంలో ర్యాలీలు చేశాము, తహసీల్దార్ ముందు ధర్నా చేశాము, కమిషనరేట్ ముందు ధర్నా చేశాము, కలెక్టరేట్ ముందు పెద్ద ఎత్తున ధర్నా చేసి నీళ్లు తీసుకుపోయి ఇగో మా పరిస్థితి ఇట్లున్నదని చెప్పాము. ఇక్కడ మొత్తంగా కూడా జీవించే హక్కు లేకుండా పోతుంది. నీరు కాలుష్యమైంది, గ్రౌండ్ వాటర్ అంతా లేకుండా పోయింది. అసలు ఈ చెరువులో ఒక్క జలజీవి కూడా లేకుండా అంతరించిపోయింది. గ్రామంలో చిన్నపిల్లలకంతా కూడా మరి చర్మ వ్యాధులు వస్తున్నాయి, శ్వాసకోశ వ్యాధులు వస్తున్నాయి, బుద్ధిమాంద్యం వస్తున్నది. అట్లాగే మహిళలందరికీ కూడా గర్భవిచ్ఛిత్తి అవుతుంది, క్యాన్సర్ కూడా ఎఫెక్ట్ అవుతున్నది. మరి ఈ నీళ్ళ వల్ల ఇంత జరుగుతున్నప్పుడు ఇన్ని పోరాటాలు చేస్తూ ఉంటే ప్రభుత్వ వ్యవస్థలంతా కూడా చచ్చుబడిపోయినట్టుగా ఏమీ చెప్పకుండా ఉండడం అనేటువంటిది అవినీతిని తలపిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ప్రభుత్వ వ్యవస్థలు ఇట్లా ఉన్న సందర్భంలో పీసీబీ యొక్క నిర్లక్ష్య వైఖరిని, అట్లాగే ఉదాసీన వైఖరిని, బాధ్యత రాహిత్యాన్ని అంతా కూడా మరి తప్పుపడుతూ 12వ తారీఖు నాడు పీసీబీ మెంబర్ సెక్రటరీ కార్యాలయం సనత్నగర్ ముందట పెద్ద ఎత్తున గ్రామస్తులతోని చిన్నలు పెద్దలు కుటుంబాలతో సహా అక్కడ వచ్చి మేము ధర్నా చేయడానికి నిర్ణయించుకున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వ వ్యవస్థలన్నీ మేల్కొని మరి ప్రజల కోసము న్యాయం చేసేందుకు ముందుకు రావాలని, ముందు అసలు ఏ కంపెనీ ఎఫ్లుయెంట్ వల్ల ఈ రంగు మారింది, మరి ఇన్ని రోజులుగా రంగు మారి కాలుష్యమైనట్టయితే ప్రజల యొక్క జీవన పరిస్థితి ఏంది, దీనికి వెంటనే హెల్త్ ఎమర్జెన్సీ కూడా ప్రకటించాల్సిన అవసరం ఉంది. మరి ఇంత జరుగుతున్నా కూడా పాలక పక్షాలు కానీ లేదా ప్రతిపక్షాలు కానీ ఇతరత్ర ఎవరు కూడా పట్టించుకోకపోవడం అనేటువంటిది మనుషుల యొక్క హననానికే మరి చూస్తున్నా అనేటువంటిది కనబడుతున్నది. 10,000 మంది జనాభా ఉన్నటువంటి ఈ గ్రామం నాశనం అయిపోతుంది, మనుషులు చచ్చిపోతున్నారు. అసలు మాకు మంచి గాలి లేదు, మంచి నీరు లేదు, అసలు మా జీవితం అంతా కూడా వ్యర్థమవుతుంది అనేటువంటిది చెప్పినా కూడా పట్టించుకోకపోవడం అనేటువంటిది చాలా బాధాకరం. మరి దీని పరిస్థితిలోనే ఎల్లుండి 12వ తారీఖు నాడు సనత్నగర్లో హెడ్ ఆఫీస్ ముందు, పీసీబీ హెడ్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నాము. బుద్ధిజీవులంతా కూడా దానికి సపోర్ట్ చేయాలని, పర్యావరణ ప్రేమికులంతా కూడా ఈ ఉద్యమానికి సపోర్ట్ చేయాలని, జీవించే హక్కును కాపాడాలని అందరినీ వేడుకుంటూ చెప్తూ ఉన్నాం.
చిన్న క్వశ్చన్. మొన్నటికి మొన్న పరిశ్రమ యాజమాన్యం లోకల్ వాళ్ళతోటి కూర్చోబెట్టుకొని మభ్య పెట్టడానికి చూస్తుంది. దాంట్లో మీరు ఎవరు కూడా కనిపించలేదు. ఉద్యమం చేసే వాళ్ళేమో ఎవరు లేరు. మీ దోమడుగు గ్రామస్తులే కొందరు.
ఇప్పుడు మీటింగ్ పెట్టారు.
మాకు తెలియదు కదా,
ఎంఆర్ఓ గారు మేము వచ్చిన తర్వాత ఎంఆర్ఓ గారిని సస్పెండ్ చేయాలి. ప్రజల కోసము 10,000 మంది చస్తుంటే, కెమికల్ తోటి చస్తుంటే పట్టించుకొని ఎంఆర్ఓ, మన కమిషనరు వీళ్ళంతా ఆ తొత్తులుగా, కంపెనీకి తొత్తులుగా మారి పోలీసు వాళ్ళు వీళ్ళందరూ తొత్తులుగా మారి వాళ్ళ మీటింగ్ పెడతారు.
100 మందితో.
మేము చస్తుంటే కూడా పట్టించుకోరు. ఇది అన్యాయమని ఎంఆర్ఓ సస్పెండ్ చేయాలని ఆ గేట్ ముంగట ధర్నా చేసినాం లాస్ట్ పీరియడ్లో. మేము లేకుంటేవి అందరు వచ్చిర్రు, అందరు నిరసన తెలియజేసారు. వాళ్ళు ఆ విధంగా పోతున్నారని మా వాళ్ళు కూడా అందులో లోపల పోయి మస్తు మంది వ్యతిరేకించారు. మేము ఎట్టి పరిస్థితుల్లో కంపెనీ అయినా ముయ్యాలి, మేమన్నా ఉండాలి. ప్రజలు, ప్రజా జీవాల ఇది పశువులు అన్నీ జీవించడానికి పోరాడతాము.
అసలు పర్మిషన్
వాళ్ళని విడిచిపెట్టకు వచ్చేది లేదు. కంపెనీ అయినా ముయ్యాలి. 1 ఎకరాల స్టార్ట్ చేసి ఉండే హిట్రోటెక్ యూనిట్ 1 అది ఇప్పుడు 29,000 కోట్లకు అధిపతి అయిందంటే ఇలాంటి కలుష్యాన్ని ఇడిచి దేశాన్ని అంత నాశనం పట్టేటోడు వాడు ఒక రాజ్యసభ ఎంపీ చట్టాలు చేసేటోడు అంత సిగ్గుమాలిన పని గిసువంటి చేస్తుండంటే వాడు ఎవరు చట్టాలు చేస్తారు? ఈ రాజకీయ నాయకులు ఎవరిని ఉద్ధరిస్తారు? వీళ్ళంతా అమ్ముడు పోతుర్రు రాజకీయ నాయకులు. ఈ మాఫియాతోటి కుమ్మకైతుర్రు. మేమన్నా బతకాలి, కంపెనీ అన్నా మూతపడాలి. మా ప్రాణం ఉన్నంత వరకు కొట్లాడి దాని కంపెనీ ఆపుతాము. రేపు 12 నాడు పీసీబీడి ఎప్పుడైతే 4 నెలల నుంచి రిపోర్ట్ ఇస్తలేదో, ఒకరు 5 రోజులలో వస్తుందంటాడు, ఒకడు 10 రోజులలో వస్తుందంటాడు.
అయితే
ఇంతవరకు కూడా ఒక్కడు కూడా మనకు రిపోర్ట్స్ ఇచ్చినోడు లేడు. ఏ వ్యవస్థ ఉందో గవర్నమెంట్ వ్యవస్థలో మొత్తము ప్రతి వ్యవసాయాలకు కానీ, ఎంపీడీఓకి కానీ, కమిషనర్ కానీ, వీళ్ళందరికీ పొల్యూషన్ బోర్డులు కానీ మేము అప్లికేషన్ ఇవ్వండి లేదు ఎక్కడ.
అయితే
ఇచ్చినా కానీ ఒక్కరు కూడా రెస్పాన్స్ అవుతుంది. ఎంఆర్ఓ వచ్చిండు, పోలీసు వచ్చిండు, వీళ్ళు వచ్చి షాంపులు తీసుకుపోయారు నెల కింద. ఇంతవరకు షాంపుల్ని ఏమైంది చెప్పలేదంటే వీళ్ళు ఏం ఎవరి కోసం చేస్తున్నట్టు?
మండల ఆఫీస్ కాడ ఏమన్నారు, మిమ్మల్ని పిలిచి కంపెనీ ఆయనను పిలిచి మాట్లాడతామమ్మా, మీ ధర్నా చేసినాము.
మీటింగ్ కాదు, అది ధర్నా చేసినాము.
అయితే మిమ్మల్ని పిలిచి కంపెనీ ఆయనను పిలిచి మాట్లాడతాము, మాట్లాడినాక మరి ఆయన కంపెనీ మూసేస్తాడా, మరి ప్రజలకు ఏం చేస్తాడా మరి అని మాట్లాడతామని మాకు మాట ఇచ్చి 2-3 రోజులలో మీకు ఫోన్ చేస్తామని అన్నారు. మాకు ఫోన్ చేయలేదు. మేము లేనిది చూసి అసలు మాకు ఎవ్వరికి ఇన్ఫర్మేషనే లేదు. దొంగ మీటింగ్ పెట్టి మొత్తం రాజకీయ నాయకులు, ఈ కొంత రైతులు ఒక 100 మంది, ఒక 100 మంది 50 మందిని తీసుకొని పోయి మీకు పంట కింద ఇప్పిస్తాము,
రైతులు లేరు అందులో ఎవరు. కంపెనీ తొత్తులంతా. ఎవరికి బర్రె లేదు, పొలం లేదు, వాళ్ళందరూ పోయారు.
అప్పటికన్నా ఇప్పుడు రెట్టింపు ఇప్పిస్తాము, మీరు రండి అని చెప్పి వాళ్ళను ఆకట్టుకొని వీళ్ళకి ధర్నాకు రాకుండా వాళ్ళతోటి మాట్లాడి చేద్దాం అన్నట్టు తోలుకోయింది సార్.
మబ్బు పెట్టే ప్రయత్నం చేస్తారు.
అంతట్లోనే మాకు తెలిసింది. తెలిసే వరకు మేము అందరం పోయినాం. నువ్వు ఇలాంటి దొంగ మీటింగ్ ఎందుకు పెట్టినావు, నువ్వు మాకు ఫోన్ చేస్తామన్నావు. వాళ్ళ కంపెనీ అయినా పిలిచి సార్ని పిలిచి మరి వీళ్ళు వాసన వస్తుంది, వాటర్ వస్తున్నాయని చెప్పి మాట్లాడిస్తా అని చెప్పినావు. మాట్లాడిస్తా అని చెప్పినోడు ఈ దొంగ మీటింగ్ ఎందుకు పెట్టినామని మేము అందరం కలిసి మాట్లాడే వరకు ఇక ఇప్పుడు కాదు తర్వాత మాట్లాడదామని లేచిపోయారు. అంతట్లోనే బాలరెడ్డి అనే గిట్ట వచ్చి అందరం ధర్నా చేసినాం సార్. అసలు ఈ దొంగ మీటింగ్ ఏంది, ఈ లెక్కలేంది, ఆ ఎంఆర్ఓ ఏంది, ఆ కమిషనర్ ఏంది, అసలు ఏదన్నా ఉంటే ఊరికి న్యాయం చేయాలి సార్. అసలు ఎంఆర్ఓ అంటే ఏంది? ఊరికి న్యాయం చేసేటోడు. చెరువుల ఏడ చెరువుల నీళ్ళు ఏ వస్తున్నాయి, వేస్ట్ నీళ్ళు వస్తున్నాయా, మంచి నీళ్ళు వస్తున్నాయా, చెరువు కింద ఏం పంటలు పండుతున్నాయి, అలాంటివి చేసేది పోయి ఈ దొంగ మీటింగ్ ఏంది సార్? నాకైతే ఈ దొంగ మీటింగ్ నచ్చలేదు. అసలు ఈ ఊరు బాగా చేయాలని చూస్తున్నాం, ఈ కంపెనీ మూతపడాలని అనుకుంటున్నాం.
ఇప్పుడు ఇక్కడ నాన్ని అవలంబించిండు. వీళ్ళంతా బాధితులను సంప్రదించి ఆమోదయోగ్యమైన ఒప్పందం చేస్తా అన్నటువంటి తహసీల్దారు ధర్నా చేసినాడు చెప్పాడు. మరి ఇప్పుడు ఈ బాధితులను వదిలిపెట్టేసి ఎవరో కొంతమంది ప్రయోజనాలు ఆశించే వాళ్ళు, వాళ్ళ భూములు ఉన్నోళ్ళు కాదు, వాళ్ళకి ఇక్కడ ఇండ్లు ఉన్నోళ్ళు కాదు, వాళ్ళకేం సంబంధం లేనటువంటి వాళ్ళు కొంతమందిని తీసుకుపోయి రైతుల పేరు మీద వాళ్ళతో ఒప్పందం చేసుకొని ఊరంతా కూడా ఒప్పుకున్నారని చెప్పడానికి ఒక తప్పుడు ప్రయత్నం చేసిండ్రు. ఇది ఆమోదయోగ్యమైనటువంటిది కాదు. అసలు బాధితులతో సంప్రదించాలి. వీళ్ళ డిమాండ్ అంతా కేవలం అక్కడ ఎఫ్లూయెంట్ రాకుండా చేయడము, కంపెనీని ఎత్తేయడం. గతంలో ఎఫ్లూయెంట్ రాకుండా ఒక ప్రయత్నం చేసిండ్రు, మళ్ళీ అదే మళ్ళీ మళ్ళీ పునరావృతం అవుతుంది. కాబట్టి దానికి పరిష్కారం ఒకటే మార్గము, కంపెనీని ఎత్తివేయడం అనేటువంటిది. కంపెనీని ఎత్తివేయాలనుకున్నప్పుడు ఇక్కడికి వచ్చి మాట్లాడాలి. తహసీల్దార్ కానీ ఉన్నతాధికారులు కానీ ఎవరైనా వచ్చి అసలు దీని బాధ ఏందో నొప్పేందో తెలియకుండా ఎంఆర్సీలో కూర్చుండబెట్టి తప్పుడు చీకటి ఒప్పందాలు చేసుకోవడం అనేటువంటిది సరి అయింది కాదు. ఇది ప్రజలను మభ్యపెట్టినట్టే అవుతుంది, తప్పుడు దోవలో పంపించేటువంటి అవకాశం ఉంటుంది, మేనేజ్మెంట్కు తొత్తులుగా మారినట్టు అవుతుంది. ఒక జడ్జి హోదాలో తహసీల్దార్ అంటే ఈ మండలానికి మొత్తానికి ఆయన న్యాయమూర్తి. న్యాయమూర్తి ప్రజల కోసం పనిచేయాలి తప్ప కంపెనీ కోసం పనిచేసినట్టు లోపల చీకటి ఒప్పందం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది ఎత్తేయడానికి బదులుగా రైతులకు లేదా మీకు ఇంతకుముందు ఇచ్చిన దానికంటే ఎక్కువ డబ్బు ఇస్తామని అంటే ఎఫ్లూయెంట్ మేము అట్లే వదిలిపెడతాం, మీ ప్రాణాలు ఉన్నా పోయినా మాకు సంబంధం లేదు, మీరంతా ఒప్పుకోండి అని చెప్పి ఆయన ఒప్పిస్తూ ఉన్నాడు తహసీల్దారు. కమిషనర్, మున్సిపల్ కమిషనర్ కూడా లోపల అదే పని చేస్తుండు. మాకు అన్నీ రికార్డు అయినాయి, అవన్నీ కూడా తెలుస్తూ ఉన్నాయి. కనుక ఒక అధికారి అనేవాడు ప్రజాపక్షపాతిగా ఉండాలి, ప్రజల కోసం న్యాయం చేసే వాళ్ళుగా ఉండాలి. ఇక్కడ వ్యవస్థలన్నీ కూడా మరి అన్యాయమైనటువంటి పరిస్థితులకు దిగజారుస్తూ ఉన్నారు. కనుక ఆ తహసీల్దార్ ఒప్పందాన్ని మేము ఆమోదించము. అది రైతులకు కానీ, ఇక్కడ పశువులకు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కానీ ఆమోదయోగ్యమైంది కాదు. దాన్ని ఒప్పుకునేటువంటి ప్రసక్తే లేదు. అది కంపెనీ మూయడం అనేది దానికి పరిష్కార మార్గం అని ప్రజలుగా మేము కోరుకుంటున్నాం.
వాళ్ళు ఏమంటారు అంటే ఈ రైతులను అందరినీ మాట్లాడితే ఈ రైతులలో అంట మా మీద రివర్స్ మాట్లాడేటట్టు చేస్తారంట వాళ్ళు.
ఏ వ్యవస్థలే.
ఎందుకంటే ఈ
కొంతమంది రైతులను సెలెక్టెడ్గా వాళ్ళ పేర్లు రాసుకొని మీకు చెక్కులు ఇప్పిస్తాము ఎకరకింత అని చెప్పేసి వాళ్ళని మభ్యపెట్టి తీసుకుపోయారు అక్కడికి. మాకు తెలియదు. మాకు తర్వాత తెలిసింది ఏంటంటే ఇట్లా చెక్కులు ఇస్తారట మండల ఆఫీస్లో రైతులు పోతున్నారని తెలిస్తే మేమందరం కొందరు పిల్లలు ఉండ్రి, ఆయన పెద్ద మనిషి లేకుండే ఆయన కేసుకు పోయిండు. అరే ఎట్లెట్లయితుందిరా అని చెప్పేసి పోయినాం. మేము కూడా జాయిన్ అయిన మీటింగ్లో జాయిన్ అయిన తర్వాత అక్కడ సబ్జెక్ట్ చేంజ్ అయింది. మేము కూడా మాట్లాడడం మొదలుపెట్టినాం. ఫస్ట్ సమస్యను అడ్రస్ చేయాలి, ప్రాబ్లం ఏముంది దాన్ని తెలుసుకోకుండా మీరు రైతులను అంటే రైతులను అడ్రస్ చేయ ఎప్పుడు సెకండ్గా ఫస్ట్ ఇది అయినాక ప్రాబ్లం సాల్వ్ అయ్యేటట్టు ఏం చేస్తారనేది మాకు ప్రజలకు హామీ ఇచ్చిన తర్వాత.
రైతుల బిజినెస్ స్టార్ట్ అయింది. రైతులు పోయి బిజినెస్.